సన్మానం ఎంత ఘనంగా చేశారో చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు.
ఘనంగా జరిగిందంటానికి వాళ్ళు ఇచ్చింది గోల్డ్ కాదు, ఇత్తడి సీల్డ్. దీన్ని తుడుచుకోవడానికి ఒక శాలువని.
రేయ్, కళాకారులు కోరుకునేది గౌరవం రా, ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎంత సంతోషంతో చప్పట్లు కొట్టారు చూసావా, దాంతో నా కడుపు నిండిపోయింది.
మరి అయితే ఇంకే, రేపు నుంచి మీకు ఆకలిసినప్పుడల్లా మేమంతా ఇంట్లో కూర్చుని తపర్లు కూడా వేస్తాం.
చారుకేశా,
అక్కడ టాక్సీ మీటర్ వేసాడు, పదండి. భక్తి ఛానల్లో రోజు 2 పూట్ల సంగీతం నేర్పుతారా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మంచి అమౌంట్ ఇప్పిస్తాడు. వారానికి ఒకసారి 2 సినిమా పాటలు నేర్పించాలి మరి.
సంగీతాన్ని సరస్వతిని నమ్ముకోవాలి గాని అమ్ముకోకూడదురా.
అయ్యి బాబోయ్, ఈయన పాటలే కాదు మాటలు కూడా రొటీనే. ఇదిగా అబ్బాయి మంచి ఊపు మీద ఉన్నట్టు.
My God, that was amazing, awesome. Me bike ride నచ్చింది. I think I missed a lot.
ఇక్కడ నుండి మిస్ అవ్వు అంటే అదే, ఇంకెప్పుడు బైక్ మీద వెళ్ళాలన్నా ఓ ఫోన్ చేయి.
What? Thank you. Good night Rishi.
Vaishali, water.
Yeah, come come.
Bike park చేసి వస్తాను.
Alright, this is my room. ఎలా ఉంది?
ముళ్ళకంపలో చందమామలా ఉంది. ఈ మనుషులకి నీకు అస్సలు మ్యాచ్ అవుతుంది కదా.
ఇంతకంటే దారుణమైన మనుషుల మధ్య పెరిగా. ఇక్కడైతే నన్ను చూసి భయపెడతారు, అక్కడ నేను భయపడాలి.
అసలు ఈ శంకర నీకేమవుతాడు? మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు?
అమ్మ లేదు, నా చిన్నప్పుడే పోయింది. శంకరన్న మా డాడీ ఫ్రెండ్.
మీ డాడీ ఎక్కడ ఉంటారు? ఏం చేస్తుంటారు?
Please leave this topic. మా నాన్న గురించి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు.
నీకు ఎప్పుడు కంఫర్ట్ అయితే అప్పుడే మాట్లాడుకుందాం, ఓకే?
అరే కొడకా, నా మాటేనరా. అరే లింకా, అరే గింత చెప్పినా కానీ నీకు సమజైతే లేదురా. ఆ కిట్టు బాయ్ రతన్ తానా సుపారీ తీసుకున్నాడు. ఇప్పుడు నేను చెయ్యా అంటే ఎట్లనో?
చెయ్యా, ఇప్పటి నుంచి కిట్టుబాయి గారు చెప్పినట్టు చెయ్యా. నాదందా నాది, ఏం బిక్కడో చూస్తా.
ఓరి ఎర్రోడా, ఈ మేటర్ ఆ కిట్టుబాయ్ గారికి లీక్ అయిందంటే నిన్ను నన్ను సంపేస్తాడు రా.
నీ అబ్బా మొగోని వేరు అసలు నువ్వు. నేను నీకే పుట్టినా గిట్ల భయపడకుండా గా చేతిలో సత్తుడు కంటే కొడుకు చేతిలో సస్తే స్వర్గానికన్నా పోతావు. సంపద నీ అబ్బ రాను రాను
Sir sir sir, Linga sir, Linga sir, sir వదలండి sir, sir sir please sir, sir వదలండి. ఏంటి చంపేస్తారా?
నువ్వేంద్రాయుడా?
అయినా ఈ టైంలో నువ్వేం రైడా?
అంటే వైశాలి బండి ట్రబుల్ ఇస్తే దింపుదాని వచ్చాను. అయినా లింగా సార్ ఏంటి ఆవేశం? కన్న తండ్రిని కాల్చేస్తారా? ఆయనకి ఏమైనా అయితే మేము అందరూ ఏమైపోవాలి లింగా సార్. అవును మీరేంట్రా తండ్రి కొడుకులు గొడవ పడి చేస్తే ఆశ్రమంతో పనిచేసుకుందాం అనుకుంటున్నారా మీరు? అలా సైలెంట్ గా నిలబడపోతే ఇద్దరిని విడదీయొచ్చుగా.
ఇన్నావురా ఇన్నావురా, బయట అనుకున్న అభిమానం కన్న బిడ్డవి నీకు లేకుండా పోయే.
మీరు ఆగండి శంకర్ సార్. లింగా సార్ని ఒక మాట ఊరుకునేది లేదు. అన్ని మీకు నచ్చినట్టే జరగాల? అరే తను ఆడాల్సిన ఆట కూడా మీరే ఆడుతున్నారు సార్. మీకు ఇచ్చిన మాట కోసం, మిమ్మల్ని గెలిపించడం కోసం పాపం గత 30 ఏళ్లుగా ఆయన ఓడిపోతూనే ఉన్నాడు సార్.
వచ్చి 3 నెలలు కూడా కాలేదు, 30 ఏళ్ళ కూడా చెప్తాడు ఏం రాడు.
అమాయకమైన చూపుల్ని అర్థం చేసుకోరా సార్? అంతేలేండి, ఇప్పటికీ లింగా సార్ తుపాకీ మీ చేతిలోనే ఉంది సార్. ఇచ్చే అర్థం చేసుకుంటారు.
అసలు ఏమైందో ఎరకనా తమ్మి?
అవసరం లేదు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కూసో బాస్, నేను చెప్తా. కూసో.
మీ హైకమాండ్ చెప్పినట్టు రతన్ లాల్తో కాకుండా ఆడి తమ్ముడు కిషన్ లాల్తో మీరు డీల్ సెట్ చేసుకుంటే?
లే అట్లా చేస్తే ఆ కిట్టుబాయి గాడు మా రేషన్ కార్డు చింపేస్తాడు.
నాకేం ఫరక్ పడదు. ఢిల్లీ నడి రోడ్డు మీద ఏసీపీ శ్రీనివాస్ లేచిన ఎవ్వడేం పీకలే. నా సంగతానికి బాగా తెలుసు. ఏ పోలీసుడు నన్ను ఏం చేయలేడు.
శభాష్ శభాష్ లింగా సార్, మీ కొడుకు ఒక్కడే 100 కిట్టుబాయలతో సమానం. అది చూసి మీరు గర్వపడాలి కానీ భయపడకూడదు సార్. ఎక్కువ మాట్లాడితే I'm sorry. మరి ఇంకేంటి మరి, నేను వెళ్ళరానా? టైం అవుతుంది.
రాత్రి పూట కూడా క్లాస్ ఉంటావా నీకు?
పొద్దునే చెప్పాలంటే రాత్రి ప్రిపేర్ అవ్వాలి కదా Venkat sir. Hello Seth Kishan Lal.
Kaun Salim భాయ్?
నై, తుమారా దోస్త్ బోల్ రహా హూం. మీ అన్న నీకు వ్యతిరేకంగా శంకరన్నతో చేతులు కలిపి కిట్టుబాయిని అప్రోచ్ అవుతున్నాడు. నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది.
ఆప్ కౌన్?
నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాయే.
సారీ, నిద్రలేపనా?
పర్లేదు పర్లేదు, సార్ క్లాస్ రూమ్ ఈ రోజు ఇక్కడ పెట్టాడు కదా, ఈ సౌండ్లు అయితే తప్ప మరి.
అడ్జస్ట్ అయిపోదాం బావా.
అలాగే.
నువ్వు కంటిన్యూ అయిపోమ్మా.
షికార్లు పగలేమో గంతులు.
ఏమైంది విన్ని?
ఆ అమ్మాయితో ఆ గంతులేంటి, ఆ భంగిమలేంటి?
తనేదో వెస్టర్న్ పాట పాడుతుంటాను.
అదే అదే, నిన్నటి వరకు క్లాసికల్ అని సడన్ గా వెస్టర్న్ కి షిఫ్ట్ అయితే ఎలా?
బీట్ కొంచెం మైకేల్ జాక్సన్ పాటలో ఉంటాను
కావచ్చు. మైకేల్ జాక్సన్ గొప్పవాడే కావచ్చు, కానీ త్యాగరాజ సీనియర్ అంటున్నా, మీకు అర్థం కావట్లేదు.
అర్థమైంది విన్ని, పూర్తిగా అర్థమైంది. నువ్వే ముందు, తర్వాతే తను.
మళ్ళీ నా తర్వాత తనేంటి? నాతో మాట్లాడకండి.
Vinny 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 Vinny. Oh possessive, I like it Vinny.
కాలేజీలో గంతులు, ఫోన్లో సారీలు. స్విచ్ ఆఫ్ చేసేస్తా. అమ్మో, ఫోన్ కట్టేస్తే ఎన్నిసార్లు చేశాడో ఎలా తెలుస్తుంది? వైబ్రేషన్లో పెట్టేస్తే సరే.
వినంబరా, ఆకలికి ఇక్కడ పొట్ట అయిపో అంటూ పోతున్నాయి. నువ్వు తెస్తావా నేను అలంకారం వేసుకెళ్ళిపోనా?
వస్తున్నా.
ఏంటో
కొద్దిగా చాలు చాలు చాలు. ఏంటమ్మా ఒంట్లో బాగలేదా?
బానే ఉంది నాన్నగారు.
ఏమైందిరా నీకు?
నాకేదో అవడం కాదు, వినంబర్ జాకెట్లోనే ఏదో ఉంది మాయా.
వేధవా, నీళ్ళు వచ్చాయి, ఏం మాట్లాడాలో తెలీదు. లేడు.
నా దగ్గర ఏదో దాసింది. ఈ రూమ్ అంతా జల్లెడేహత్తే పోలా చెప్తా.
అచ్చి బాబోయ్, సెల్ల మెయింటైన్ చేస్తుంది ఇది. పిల్ల ఎవడ కడుతున్నాడు?
20 missed calls, 25 messages. పర్లేదు, నేనంటే చాలా ఇష్టమే. I'm sorry, love you a lot. నీ కోపం వస్తే మీరేంటి?
నేను తట్టుకోలేను.
ఏకంగా కాపురం పెట్టేయింది. వీడు వస్తున్నాడా, ఇక్కడే ఉంటున్నాడా? ఏదైతేనే రెడ్ హ్యాండెడ్ గా దొరికేశారు.
నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఎలా బంగారం?
అయ్యో, మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తారు.
ఆ ఎవడు చూస్తాడు? చూస్తే గీస్తే మీ చారుకేసే చూడాలి.
చూస్తే గీతే ఏంట్రా, ఆల్రెడీ చూసా.
చూసినా ఎవ్వరికి ఏమీ చెప్పలేడు.
ఎందుకు చెప్పలేను?
ఎందుకు చెప్పలేడంటే ఏదైనా చెప్పే ముందు తను నీ రూమ్ లో ఎందుకున్నాడో చెప్పాలిగా.
అమ్మాయి అయినా సరే తెగించి చెప్పేస్తాను. యా.
అయినా సరే తెగించి చెప్పేస్తా అంటాను అనుకోవచ్చు. అలా చెప్తే ముందు గొడవ అవుద్ది, ఆ తర్వాత మన ఇద్దరి పెళ్ళవుద్ది.
అయితే చెప్ప.
నిన్నిలా పట్టుకున్నా చెప్పలేడు, ఇలా ముట్టుకున్నా చెప్పలేడు, ముద్దు పెట్టుకున్నా చెప్పలేడు.
అడుగా అడుగా.
నువ్వు అదే శంకరన్న కొడుకు లింగాన్ని కలిసి వాడికి ఫ్యాన్సీ అమౌంట్ ఇవ్వు, నీ పని అయిపోతుంది. నీకు ఇన్ఫర్మేషన్ కావాలా, పేరు కావాలా?
ప్రాపర్టీ చాయే. కిట్టే బయట తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
ఎవడా కిట్టుబాయ్? ఎవడు కిట్టుబాయ్ గాడికి భయపడే రోజులు పోయినాయి. కిట్టుబాయ్ గడట కిట్టుబాయ్.
హిందీ పంతులని తెలియగానే ధైర్యం వచ్చిందిరా.
పోలీస్ ఆఫీసర్ నే చంపుతావురా నువ్వు? ఇప్పుడు పోలీసోడు ఎలా చంపుతాడో చూడు.
ఎవ్వడ్రా నువ్వు?
పేరు Rishi, inspector of intelligence bureau, New Delhi. Department పెట్టిన పేరు Mirapakay.